హాయ్ హలో అండి, welcome to Avanthi Vlogs and Hometips. Friends, ఏంటక్క పచ్చళ్ళ వీడియోలు తెగ పెట్టేస్తున్నాం అనుకోకండి. ఎందుకంటే మనకి ఊరగాయ పచ్చడి అనేది ఎంత మనకి ఇంట్లో ఎటువంటి పచ్చళ్ళు అయితే అవసరమో అటువంటి మాత్రమే నేను ఇంట్లో పెడుతూ ఉంటానండి. మనం ఈ ఇయర్కి అయితే చింతకాయ పచ్చడి పెట్టాను, తర్వాత కొంచెం మాత్రమే మామిడికాయ పచ్చడి పెట్టాను. ఇప్పుడైతే ఈ నిమ్మకాయ పచ్చడి పెడుతున్నాను. ఫ్రెండ్స్, నిమ్మకాయల్లో c విటమిన్ లభిస్తుంది. c విటమిన్ లోపం వల్ల శరీరంలో యాప్సిస్ వచ్చేస్తాయి. ఎక్కడైనా కానీ సెన్సిటివ్ ప్లేసుల్లో యాప్సిస్ అంటే గడ్డలు, చీముగడ్డలు. మనకి c విటమిన్ లోపం వల్ల చీముగడ్డలు వస్తాయి, సెన్సిటివ్ ప్లేస్లోనే వస్తాయి. నేను ఒక విషయమైన డాక్టర్ గారిని అడిగినప్పుడు నాకు డాక్టర్ గారు ఇచ్చిన సలహా అయితే అదేనండి, c విటమిన్ లోపం వల్ల అలాంటి గడ్డలు వస్తాయి. ఫ్రెండ్స్, ఒకసారి అయినా కానీ మనము రోజులో ఒకసారి అయినా అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒక గ్లాసు నిమ్మరసము, ఒక బద్ద నిమ్మబద్ద, మనం మామిడికాయ పచ్చడి ఎలా అయితే అన్నంలో పెరుగన్నంలో వేసుకుంటామో అలాగే పప్పులో కానీ పెరుగన్నంలో కానీ మజ్జిగలో కానీ వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మాకు చిన్నప్పటి నుంచి మా ఇంట్లో మా అమ్మ కంపల్సరీగా మాకు టమోటా పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి అయితే మా ఇంట్లో ఎప్పుడు ఉండేది. మామిడికాయ పచ్చడి రేరుగా ఎప్పుడన్నా ఒకసారి మాత్రమే పెట్టేది, కానీ నిమ్మకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి లేని రోజు మా ఇంట్లో ఉండదండి. మాకు అలా అలవాటు. నేను నిమ్మకాయ పచ్చడి ఇంట్లో ఉన్నప్పుడైతే పప్పులో కూడా వేసుకుంటానండి. పప్పులో వేసుకోవడం వల్ల కూడా పుల్ల పుల్లగా కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుంది. ఈసారి మీరు పప్పు చేసుకున్నప్పుడు నిమ్మకాయ పచ్చడి కలుపుకోండి, చాలా బాగుంటుందండి. బాగుండటమే కాకుండా మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే నిమ్మకాయ పచ్చడి నేను ఈరోజు అయితే 30 కాయలు తెప్పించి ఫ్రెండ్స్ మా చెల్లి వాళ్ళ చెట్లకు కాస్తే ఈ కాయలు పంపించింది తన ఊరు దగ్గర నుంచి. నాకు ఒక 50 కాయలు పంపిస్తే నేను 20 కాయలు అయితే కొంచెం మెత్తబడ్డాయి, నల్లగా ఉండేవి. మచ్చున్న కాయలన్నీ తీసేసి 30 కాయలు మాత్రం పచ్చడి పెట్టానండి. కొన్ని పచ్చగా కూడా ఉన్నాయి. పసుపు పచ్చగా ఉండే కాయలు పెడితే ఇంకా త్వరగా మగ్గి ఇంకా బాగుంటుంది. నేను అందుకోసమని శుభ్రంగా కడిగి ఒక రోజంతా కూడా నేను ఎండలో ఆరబెట్టానండి. శుభ్రంగా పొడి బట్టతోటి తుడవాలి. నేను బయట 2-3 సార్లు కడిగి ఇంట్లో మళ్ళీ మంచినీళ్ళతోటి కడిగి ఇప్పుడు పొడి బట్టతోటి ఒక్కొక్క కాయని తుడుస్తూ ఉన్నానండి. తుడవడం వల్ల పచ్చడి ఎక్కువ రోజు నిలవ ఉండటానికి ఉంటుందండి. లేకపోతే దాని మీద బూజు వచ్చేస్తుంది. బూజు వచ్చినప్పుడు తినటానికి వీలు పడకుండా ఇంకా పడేస్తాం కదా. ఇలా శుభ్రంగా పొడి బట్టతో ఒక్కొక్క కాయ చొప్పున తుడిచి ఎండలో ఎండబెట్టి ఉంచానండి. ఎండలో పెట్టినప్పుడు దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయి మనకు 1 ఇయర్ అయినా పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఫ్రెండ్స్, నిమ్మకాయ పచ్చడి ఇంట్లో ఉన్నప్పుడు కంపల్సరీగా పెరుగన్నంలో కానీ మజ్జిగలో కానీ తీసుకుంటుంటే హెల్త్కి చాలా మంచిది. మన అందరికీ తెలిసిందే, c విటమిన్ లోపం వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా కానీ వస్తుంటాయి. పెదాల దగ్గర పగులుతూ ఉంటాయి కదా కొంతమందికి, అలా పగలడం ఇవన్నీ కూడా విటమిన్స్ లోపం వల్లే. B12 vitamins లోపం వల్ల, డి విటమిన్ లోపం వల్ల కాళ్ళు నొప్పులు, B12 vitamin లోపం వల్ల నీరసము, c విటమిన్ లోపం వల్ల కూడా పెదాలు పగలటాలు ఇవన్నీ కూడా ఉంటాయి. పసుపు పచ్చని ప్రతి ఒక్క ఆహారంలో c విటమిన్ లభిస్తుంది. ముఖ్యంగా నిమ్మకాయల్లో c విటమిన్ లభిస్తుంది.
ఎవరికైనా ఫ్రెండ్స్ శరీరంలో ఎక్కడైనా చీముగడ్డలు లాంటివి ఏమైనా వచ్చినప్పుడు ఇలా మనం రోజుకి ఒక గ్లాస్ అయినా నిమ్మరసము ఒక్క బద్దైనా సరే ఫ్రెండ్స్ అన్నంలో మనం తీసుకునే విధంగా ఉన్నప్పుడు c విటమిన్ పుష్కలంగా లభించి శరీరంలో ఉన్న గాయాలను మానటానికి దోహదపడుతూ ఉంటుంది. మనకి డాక్టర్స్ కూడా కొన్ని ట్యాబ్లెట్లు సి విటమిన్కి సంబంధించిన ట్యాబ్లెట్లు కూడా మనకి ఇస్తుంటారు. అలా ట్యాబ్లెట్లు దాకా పోకుండా మనం ఎన్నో ఔషధ గుణాలు కలిగిన ఎన్నో ఆహారాలలో ఫ్రెండ్స్ మనము హాస్పిటల్ వరకు వెళ్లకుండా తీసుకునే ఆహారాలు ఎన్నో ఉంటాయి. వాటిల్లో ఒకటి నిమ్మకాయలండి. నేనైతే ఇంకా నిమ్మకాయలన్నీ కూడా శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఉంచాను కదా, ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసి పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, మనం ఎంత తెలివిగా ఉన్న వాళ్ళమైనా కొన్ని విషయాల దగ్గర తప్పుటడుగు వేస్తుంటాం కదా, అలాగే మర్చి మర్చి ముఖ్యంగా మనకున్న మతి మరుపుకి మర్చిపోతూ ఉంటాము. నేను వీడియో తీస్తూనే ఉన్నాను, కారము సాల్ట్ వేసిన వీడియో అయితే స్కిప్ అయిపోయిందండి. నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి అయితే ఒక పావు కిలో సాల్ట్ వేసాను ఫ్రెండ్స్. ఒక 2 గంటలు అంటే మనకి మీడియం సైజుగా ఉండే గంటలు 2 గంటలు పసుపు వేసాను. మనకి ఎందుకంటే డబ్బాలో అడుగున కూడా కొంచెం సాల్ట్ వేసి కాయలన్నీ కూడా మనకి బద్దలుగా మనం అన్నీ కలిపిన తర్వాత ఒక డబ్బాకి మనం వేసి పెట్టేటప్పుడు కూడా పైన కూడా కొంచెం సాల్ట్ చల్లి మూత పెట్టి ఒక 4 రోజులు అలా మగ్గనివ్వాలండి. 4 రోజులు మగ్గినప్పుడు కొంచెం పచ్చడి మగ్గినప్పుడు అప్పుడు మాత్రమే కారం కలుపుకోవాలి. ముందుగా మనం కారం కలుపుకోని అవసరం లేదు. కొంతమంది అయితే ఈ పచ్చడికి తాలింపు పెడుతూ ఉంటారు, నేనైతే ఎటువంటి తాలింపులు పెట్టనండి. 4 రోజుల తర్వాత పచ్చడి చూడండి ఎలా అయితే ఉందో. నేను పెద్ద గంటితోటి నేను తీసుకున్న బద్దల నిమ్మకాయల బద్దలు క్వాంటిటీకి 1.5 గంటల కారం వేసాను. మళ్ళీ కొంచెం సాల్ట్ కూడా వేసానండి. కల్లుప్పు అండి, సాల్ట్ అంటే సాల్ట్ కాదు, కల్లుప్పు వేసాను. కల్లుప్పు వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంకా మనకి ఇంట్లో నిమ్మకాయ పచ్చడి ఉన్నప్పుడు ఏదో ఒక విధంగా ఇది మగ్గినా మగ్గకపోయినా ఆ పుల్లటి వాసన వచ్చేటప్పుడు తినాలనిపిస్తూ ఉంటుంది కదా. నేనైతే ఇంకా పెరుగన్నం కలిపి పెట్టుకొని ఉంచానండి. మగ్గకపోయినా కానీ పెరుగన్నంలో కలుపుకొని తినాలని. ఫ్రెండ్స్, నేను నిమ్మకాయ పచ్చడి ఉంటే వేడి అన్నంలో వేసుకొని తింటామో లేదా మజ్జిగ అన్నంలో కానీ పెరుగన్నంలో కానీ కలుపుకొని తింటుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, హెల్త్కి మంచిది. మనం తింటున్నప్పుడు ఒంటికి చలువ చేస్తుంది ఫ్రెండ్స్. మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఎన్నో ఇంట్లో అన్నీ వేడిగా ఉండే ఏదో ఒకటి వేడి చేసే పదార్థాలే మనం తింటుంటాం కాబట్టి ఇలా మార్నింగే పెరుగన్నంలోకి ఒక 2 నిమ్మబద్దలు వేసుకొని కలుపుకొని తింటే ఆ రుచే వేరుగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. నా వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. బాయ్.